ఆనంది అయితే బయట నించొని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పద్మమ్మ వచ్చి, ఏంటమ్మా ఎవరి కోసం నువ్వు చూస్తున్నావు, రామ్మా కొంచెం అన్నం తిందు అని చెప్పని అయితే అడుగుతూ ఉంటుంది. లేదమ్మా నేను వేరే అతను వస్తానన్నాడు, వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పని అయితే ఆనంది అంటూ ఉంటుంది. ఎవరు వస్తానన్నారు ఏంటి అని పద్మమ్మ అడగటంతో, నాకు ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఒక అతను కలుస్తానన్నాడమ్మా, అసలు ఏం జరిగింది ఏందనేది అతని ద్వారా కొంచెం మనకి క్లూ దొరికే అవకాశం ఉంది అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సింహాద్రి, అతను ఎవరు రారు నీకు, నీ దగ్గరికి ఎవరు రారు, ఇంకా నీవు ఇంతే అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. దాంతో పద్మమ్మ అయితే, ఏంటి తాగొచ్చావా, బిడ్డ ఇప్పుడు ఇంత బాధలో ఉంటే నువ్వు తాగి రావడం అవసరమా అని చెప్పని అయితే అడుగుతూ ఉంటుంది. అంతలో ఆనంది అయితే, ఏంటి నాన్న నువ్వు నాకు తాగనని మాట ఇచ్చావు కదా, మళ్ళీ తాగుతున్నావేంటి అని చెప్పని అయితే అడుగుతూ ఉంటుంది. సింహాద్రి కోపం వచ్చి, నేను నీతో మాట్లాడట్లేదు, నేను మీ అమ్మతో మాట్లాడుతున్నాను. ఏమే నువ్వు నీ బిడ్డను అడుగు, మనతో మోసం చేస్తుంది, మనకి నిజాలు ఏమీ చెప్పకుండా తనంతా దాచి అబద్ధాలు చెప్తుంది అని చెప్పనైతే అంటూ ఉంటాడు. నేనేం అబద్ధం చెప్పాను నాన్న, నేనే మీ దగ్గర ఏం దాచాను నాన్న అని చెప్పనైతే కుట్టి అంటూ ఉంటుంది. దాంతో సింహాద్రి అయితే, నువ్వేం మాట్లాడుకు, నేను నీతో మాట్లాడట్లేదు, నేను మీ అమ్మతో మాట్లాడుతున్నానని చెప్పనైతే చాలా కోపంగా ఆనందికి వేలు చూపిస్తూ మరీ మాట్లాడుతూ ఉంటాడు. దాంతో పద్మమ్మ, నువ్వు రాయి ఇట్రా నువ్వు అని చెప్పని పద్మమ్మ అంటూ ఉంటుంది. సరే నువ్వు పద, నీకు నేను ఒక విషయం చెప్తాను అని చెప్పనైతే పద్మమ్మని సింహాద్రి తీసుకొని వెళ్తాడు. అసలు మీ అత్తయ్య నిన్ను వద్దనుకుంటుంది తెలుసా నీకు ఆ విషయం అని చెప్పండి. నాన్న నువ్వేం మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఇంకా పద్మమ్మని తీసుకెళ్ళి, నువ్వు ఏంటయ్యా నువ్వు బిడ్డని ఈ విధంగా మాట్లాడుతున్నావు, అసలే బాధలో ఉంటే నువ్వు మళ్ళీ తనను బాధ పెడుతున్నావు అని పద్మమ్మ సింహాద్రిని తిడుతూ ఉంటుంది. దాంతో సింహాద్రి, అసలు అమ్మాయి అల్లుడి గారికి అమ్మాయికి శోభనమే జరగలేదని నీకు ఆ విషయం తెలుసా అని చెప్పనైతే అంటూ ఉంటుంది. అవునా నేనుండు వెళ్ళి అడుగుతాను అని చెప్పనైతే ఆనంది దగ్గరికి వచ్చి, నేను ఒక విషయం అడుగుతాను నువ్వు చెప్పు అని చెప్పనైతే అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా అది అంటే, నీవు అల్లుడి గారికి ఫస్ట్ నైట్ జరిగిందా లేదా, మీరు భార్యాభర్తలుగా ఉంటున్నారా లేదా చెప్పు అంటే, అప్పుడు ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇప్పుడు నేను ఏం చెప్పాలి అని చెప్పని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో వాళ్ళ అమ్మ అయితే, నువ్వు నా మీద ఒట్టేసి చెప్పు, నువ్వు నిజంగా మీకు ఇద్దరికి జరిగిందా లేదా అని చెప్పని అయితే అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇప్పుడు నా మీద ఒట్టేస్తున్నావు, నువ్వు అబద్ధం చెప్తే నేను చచ్చిపోయినట్టు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. అమ్మ నువ్వు అట్లా అనొద్దు అని చెప్పనైతే ఆనంది అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న పద్దమ్మ అయితే, నువ్వు నిజం చెప్పు, అల్లుడు గారికి నీకు ఫస్ట్ నైట్ జరిగిందా లేదంటే జరగలేదు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. మీ అత్తయ్య నీకు అల్లుడు గారికి ఏర్పాటు చేసింది కదా శోభనం అంటే, లేదమ్మా ఆ రోజు నేను నిద్రపోయాను మత్తుగా ఉండి అని చెప్పనైతే ఆనంది అంటూ ఉంటుంది. ఎందుకమ్మా ఇప్పుడు ఆ విషయాలన్నీ మీరు ఎందుకు అడుగుతున్నారు, నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పనైతే అంటూ ఉంటాడు. ఇంతలో సింహాద్రి అయితే, అవును ఆ ఇన్నమ్మ చెప్పింది నిజమే, అమ్మాయి అల్లుడు గారికి అమ్మాయి భార్యాభర్తలుగా ఉండట్లేదని చెప్పి అనుకుంటూ అక్కడికి వచ్చి, నేను చెప్పానుగా ఆ సునందమ్మే వీళ్ళకి మత్తు పాలు కలిపి ఇచ్చింది, వీళ్ళకి ఫస్ట్ నైట్ జరగకుండా చేసింది, ఇదంతా వాళ్ళ అత్తయ్య కావాలనే చేసింది తెలుసా నీకు అని అంటూ ఉంటాడు.